Audio Jungle.
Hey guys, welcome back to my channel Madhu deepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఈ వన్ వీక్ కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను, ఇంకా సెట్ కాలేదు. కానీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఈరోజైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. సో ఈరోజు అక్కాల పాపది హల్దీ function అనమాట. అక్కడ డెకరేషన్ అది అవుతుంది. ఇక్కడ ఫిష్ మార్కెట్ కూడా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి అక్కడి నుంచి చిన్న చిన్న బోట్స్ ఉంటాయి కదా, తెప్పలు అని అంటారు. సో అక్కడ నుంచి మనకి ఫిషెస్ అన్నీ వచ్చి వీళ్ళు అమ్ముకు I mean వీళ్ళకి ఇస్తారు. వీళ్ళు అక్కడ పాట జరుగుతుందనమాట. ఈ టబ్లో అన్నీ పాటేసుకుంటారు. వాళ్ళు తీసుకెళ్ళి స్ట్రీట్ స్ట్రీట్కి వెళ్ళి అమ్మడం కానీ, లేదంటే అక్కడ కూర్చొని మార్కెట్లో కూర్చొని అమ్మడం కానీ జరుగుతుందనమాట. సో ఇంకా నేను చాలా లేట్ అయిపోయింది, ఇంకా బాగా రెడీ అవుదాం అనుకుంటున్నాను అనుకున్నాను కానీ ఏం రెడీ అవ్వలేకపోయాను. అందరినీ రెడీ చేసి నేను రెడీ అయినప్పటికీ ఇంకా టైం సరిపోలేదు అని చెప్తున్నాను అనమాట. అక్కడ గాలికి వాయిస్ సరిగ్గా రాలేదు. సో ఇషికా అవుట్ఫిట్ అది సో చూపిస్తుంది అక్కడ అక్కకి function అవుతుంది అని. క్లిప్ పడిపోయింది, ఆ ఎదురుగానే ఉండి మొత్తం ఎతికింది అనమాట. ఇది డెకరేషన్ చాలా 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 బాగా అయింది. అండ్ డెకరేషన్ కూడా బీచ్లో ఫస్ట్ టైం అనమాట. నేనైతే ఇప్పటివరకు ఎవరిది చూడలేదు. ఇంకా ఫస్ట్ బావాకి ఇంకా మరదళ్ళు వీళ్ళు వాళ్ళు హడావిడి అనమాట మొత్తం. అండ్ డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి నాకు, చాలా బాగుంది డెకరేషన్ కూడా. ఎస్ఆర్ ఈవెంట్స్ అనమాట. నేను కింద ట్యాగ్ చేస్తాను, మీకు కూడా ఇంట్లో ఏమైనా అకేషన్స్ అయినా, ఇంట్లో ఒక స్పెషల్ అకేషన్స్ ఏమున్నా సరే వాళ్ళకి బుక్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా మనం అనుకునే దానికంటే ఇంకా బాగా చేస్తారు. ఇంకా ఇషికాకి బీచ్ అంటే చాలా ఇష్టం. బీచ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదులేండి. ఇంకా ఆడుకుంటుందన్నమాట. ఇంకా తిను అక్క వాళ్ళ హస్బెండ్ బావ, తనకి ముచ్చట్లు ఆడుతున్నారు మరదళ్ళు. ఇంకా అందరం ఫస్ట్ ఇంకా వాటర్ వేసేస్తే ఫొటోస్ తీసుకోవడం అవ్వదని చెప్పి ఫస్ట్ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అందరం why yellow yellow outfits వేసేసుకున్నాం. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఎవరు అలా చేసుకోలేదు అండ్ ఇంట్లోనే నార్మల్గా చేసుకున్నాము. ఇంకా బీచ్లో అన్నప్పటికీ డెకరేషను, వెనకాతల బీచ్, పక్కన బోట్స్, అబ్బా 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 చాలా బాగా జరిగింది. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా ఫస్ట్ అందరం అమ్మాయిలు తీసేసుకున్నాక అబ్బాయిలు కూడా అందరూ తీసేసుకున్నారు. అందరూ బావలు, మ్యాక్సిమం అందరూ బావలే ఉన్నారు.
అండ్ ఫుల్గా డ్యాన్స్లు, హోలీ అన్నీ ఇంకా సూపర్గా జరిగింది function అంతా కూడా. అండ్ ఫోటోగ్రాఫర్ ఇంకా ప్రకాష్ అన్నయ్యే కదా, ఇప్పుడు ప్రకాష్ అన్నయ్య తీస్తారు. అండ్ ఇది వాళ్ళ ఫ్యామిలీ పిక్చర్ అనమాట.
చంద్రిక వాళ్ళ తాతయ్యలు కానీ, నాన్నమ్మలు కానీ, బాబాయిలే అందరూ కూడా. నాకు బావలైతే వీళ్ళకి అందరూ బాబాయిలే అవుతారు. అందరూ వచ్చారనమాట. సో అందరూ ఎల్లోలు ఎల్లోలు. ఇంకా అక్కడ ఫిషెస్ పట్టుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా అలా చూసుకుంటూ ఉండిపోయారు, ఏమవుతుంది ఇక్కడ అని చెప్పి. షికా ఇంకా కోన్ చేస్తుంది అనమాట, కోన్ ఐస్ క్రీమ్. ఇంకా శాండ్లోనే ఉండి ఆడుకుని ఉండిపోయింది అలా అలా ఇంకా డ్యాన్స్లు అవి చేసాము. చంద్రిక డ్రెస్ వచ్చేసి ఆతియా క్లోసెట్లోని చేయించాను.
ఇంకా ఒక్కొక్కరు ఫొటోస్, ఇంకా హోలీ, ఇంకా అన్నీ స్టార్ట్ చేసేసాము. ఇంకా ఇష్క చంద్రికకి కొంచెం షూట్ ఉంటే ఆ షూట్ కూడా కంప్లీట్ చేసేస్తున్నాము. ఈ పక్కన మా హడావిడి మొత్తం స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో, ఎవ్వరు లేరు. అండ్ ఫుల్గా వాటర్ డ్రమ్స్తో వాటర్ కూడా తెచ్చేసుకున్నాము. నా సారీ ఎల్లో సారీ మొత్తం పాడైపోయింది. ఎల్లో సారీ మొత్తం గ్రీన్ కలర్ అయిపోయింది అనమాట. నేనే మొత్తం హడావిడి చేస్తాను కాబట్టి డ్రెస్ వేసేసుకున్న బాగున్నాను. ఇంకా అమ్మ, నేను, అక్క అలా ఫొటోస్ తీసుకున్నాము. అమ్మమ్మతో ఇంకా కొన్ని ఫొటోస్, ఇంకా నాన్నమ్మతో, వాళ్ళతోనే ఇంకా గుర్తుగా ఉంటాయి కదా ఫొటోస్, బాగుంటాయి. అండ్ ఆ ఫొటోస్ అన్నీ అయిపోయాక ఇంకా స్టార్ట్ చేసేసాము. పెద్దవాళ్ళతోని వాటర్ అది వేయించేసి పసుపు నలుగు అది పెట్టామన్నమాట. ఇప్పుడు ట్రెండ్ కదా, దీనికి కూడా మెచ్యూర్ ఫంక్షన్ కూడా హల్దీలు అండ్ మెహందీ ఫంక్షన్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. అన్నీ చేసుకోవాలి ఇంకా మరి ట్రెండ్లోకి రావాలి. ఇదంతా వీడియో కోసం I think.
చందుకి ఇదంతా అయినప్పటికీ ఇంకా చీకటి అయిపోయింది. ఇంకా మా డాన్సులు స్టార్ట్ చేసేసాము. నా పెళ్ళి హడావిడి గుర్తొస్తుంది. సో ఇంకా డాన్సులు అనమాట. నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక, ఇక్కడ నాకు ఆగట్లేదు అనమాట. అక్కడ పిల్లలు వేస్తుంటే మేము కూడా వేసేసాము, ఎవ్వరు ఆగలే, అందరం డాన్సెస్ వేసుకున్నాము. సో ఇక్కడి నుంచి నేను డాన్సెస్ వేస్తున్నాను. ఇంకా అప్పటికి కొంచెం అప్పుడు అప్పుడు టైం ఎంత అవుతుంది, భీమిలీలో కొంచెం లేట్ బేగా చీకటి అయిపోద్ది, సిక్స్ అవుతుంది అంతే. ఇషిక ఇంకా ఉప్పుని కొడుతూనే ఉంటుంది ఎప్పుడు, వాడు కూడా కొట్టించుకుంటూనే ఉంటాడు. అండి వేద్దాం అందరినీ పిలిచేసి ఫుల్గా డ్యాన్స్లు వేసేసుకున్నాము. అక్క బావ నేను మధు అలా అందరం వేసుకున్నాం, చాలా బాగా అయింది.
తీమన్నా eyelashes. Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మార్నింగ్ నుంచి ఏం జరిగిందో మొత్తం వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఎందుకు అంటే మొత్తం అందరినీ రెడీ చేసి అంత బిజీ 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 అయిపోయింది. ఇంకా అకేషన్స్ ఇలాంటి టైంలో ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో ఇప్పుడైతే నేను రెడీ అవ్వబోతున్నాను. ఫస్ట్ టైం అనమాట, కొంచెం హెవీగా రెడీ అవుదామని చెప్పి ఫిక్స్ అయ్యాను. అండ్ జ్యువెలరీ వచ్చేసి నేను కింద మెన్షన్ చేస్తాను ఎవరి దగ్గర తీసుకున్నాను. రెంటల్ జ్యువెలరీ మనం ఇలాంటి అకేషన్స్ కోసం హెవీగా బడ్జెట్ పెట్టి కొనేసే కంటే ఇలా రెంటల్కి తీసుకుని అకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేయడం బెటర్, అమౌంట్ సేవ్ అవుతుంది అండ్ మనం హ్యాపీగా రెడీ అయిపోవచ్చు. ఫొటోస్లో కూడా చాలా బాగా పడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరూ వెళ్ళిపోయారు. ఒకసారి మా అక్కని చూపించు. నా ఐకానిక్ ఎవరా డిస్ట్రిక్ట్ పెడతాను. బాబుకి కర్చీఫ్, ఎల్లో కలర్ కర్చీఫ్ ఉందా? కర్చీఫ్ పట్టుకుని పట్టుకుంటాను. అదేంటి ఐకాన్ డిస్ట్రిక్ట్ చూడలేదు. సో అదన్నమాట మా హడావిడి, అందరూ వెళ్ళిపోయారు. So vlog will be continue. Thank you.
ఫంక్షన్కి నేను ఇలా రెడీ అయ్యాను. ఆల్రెడీ మీరు రీల్స్ చూసేసారు అండ్ మంచి మంచి కమెంట్స్ అన్నీ కూడా వచ్చాయి. అండ్ ఇంకా ఎక్కడున్నా ఎంత హడావిడిగా ఉన్నా అక్కడ అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు అన్నా సరే ఇంకా మధు లాస్ట్లో వచ్చి పోనీ అయ్యో ఇది అయ్యో స్ప్రే కొట్టు అని చెప్పి.
కొంత ఐడియా ఇయ్యి, పర్లేదు.
అండ్ ఇంకా ఇక్కడికైతే వెళ్ళిపోయాము. ఇది ఫంక్షన్ నుంచి ఊరేగింపు అనమాట. మనకి ఇంటి దగ్గర నుంచి ఊరేగింపు అయింది, కానీ నేను లేట్గా వెళ్ళాను. బజార్లోకి వెళ్ళిన తర్వాత వెళ్ళాను. అండ్ ఈ డ్రమ్స్ వచ్చేసి కేరళ డ్రమ్స్ అనమాట. అబ్బా ఎంత బాగా ఉందంటే నేను ఇప్పటి వరకు వినలేదు అలాంటి డ్రమ్స్. నాకే ఊపొచ్చేస్తున్నాయి అసలు. ఎవరు డ్యాన్స్ వేయకూడదు అని అనుకున్నా ఊగి ఊగిపోతున్నారు. అంత బాగున్నాయి వాళ్ళ డ్రమ్స్ కానీ, వాళ్ళు గర్ల్స్ వాళ్ళ కాస్ట్యూమ్స్, అబ్బాయిలు వాళ్ళ పంచెలు చాలా బాగుంది. బాగా స్పెషల్గా బుక్ చేశారనమాట. ఫంక్షన్ హాల్ వరకు డ్రమ్స్ వాయించుకొని డ్యాన్సెస్ వేసుకొని వెళ్ళాము ఒక పెళ్ళిలాగా. అండ్ అక్కడి వరకు చంద్రిక అవుట్ఫిట్ అయితే ఇది ఓన్లీ ఊరేగింపుకి నాదే, మళ్ళీ కమెంట్స్ చేయకండి. యాక్చువల్లీ అదే ఫంక్షన్ డ్రెస్సే వేసేద్దాం అంటే బాబా ఇంకొకటి వేసి తర్వాత ఇంకొకటి వేస్తే బాగుంటుంది కదా అన్నారు. యాక్చువల్లీ చంద్రికకి పట్టుది కుట్టించాము, అదంతా లుక్ లేదని నేనే ఇంకా రెండు సార్లు రెడీ చేయలేము. ఒకసారి ట్రెడిషనల్, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రెడీ చేయలేము అందుకని చెప్పి మనం ఎక్కువ నడవలేము కదా, చాలా ఎండగా ఒకటి ఉంది. ఇంకా అందుకే మధు నేను బండి మీద వెళ్ళిపోయాం. సో ఏదో ఏదో మాట్లాడుతున్నాను.
మా ఆవిడ ఆల్వేస్ ఎప్పుడు బాగానే ఉంటుంది కాబట్టి ఇంక బాగున్నావు బాగాలేవు అని నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఎప్పుడైనా ఇలా రెడీ అయ్యానా నేను?
ఎవరు నాకు నోస్ రింగ్ అయితే మాత్రం పెట్టొద్దు అని చెప్తాను. మీకు నచ్చిందో నచ్చలేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరి కామెంట్ అయితే నాకు నచ్చుతుందో వాళ్ళ కామెంట్ పిన్ చేస్తాను. ఓకే, రిసార్ట్కి అయితే వచ్చేసాం అనమాట.
అయ్యా అవునా?
ఎస్,
అవునా, మన ఇద్దరికి ఫొటోస్ తిన్నాం.
ఇంకా function కూడా స్టార్ట్ అయిపోయింది. మామయ్య అక్కడ భీమిలీలో అబ్బాయిలు కుర్రోళ్ళు మొత్తం అందరూ ఫొటోస్ తీసుకున్నారు. అండ్ function decoration ఇది. ఎవరైతే నిన్న మనకి హల్దీ function చేశారో ఎస్ఆర్ ఈవెంట్స్ నైన్ అని ఉంటుంది, నేను కింద ట్యాగ్ చేస్తాను. సో బ్యాక్ డెకరేషన్ కూడా చాలా బాగుంది. చంద్రిక లెహెంగాకి జ్యువెలరీకి చాలా బాగా సెట్ అయింది. అండ్ ఫంక్షన్ అయితే ఇంకేం ఉండదు, ఇంకా అందరూ వచ్చి లంచ్ చేయడం, ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా నైట్ అయితే ఏమైందంటే భీమిలీలో అమ్మవారిని తెస్తున్నారనమాట. అత్తారింటి నుంచి అమ్మాలింటికి తీసుకెళ్తారు. పండగ అవుతుంది కదా మళ్ళీ కొత్త అమావాస్య పండగ ఉగాదికి, అప్పుడు పండగ చేస్తారు. ఇది వన్ మంత్ ముందు ఎప్పుడో ఇది ఇలా చేస్తారు. సో ఎప్పుడు నేను వెళ్ళడం అవ్వదు, చాలా బాగా చేస్తారనమాట. సో ఈసారి నేను ఫంక్షన్ దగ్గరే ఉండడం వల్ల అక్కడ ఫంక్షన్లో అందరూ నైట్ పూల్లో ములిగేసి బాగా ఎంజాయ్ చేస్తుంటే నేను ఇక్కడికి వచ్చాను. ఎప్పుడు చూడలేదు, ఇప్పుడైనా చూద్దాం అని చెప్పి. లావణ్య ఉంటుంది కదా, వాళ్ళు కూడా రాజమండ్రి నుంచి వచ్చారు, వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పి తన్ని కూడా తీసుకొని వెళ్ళి అమ్మవారిని చూపించాను. చాలా బాగా జరిగింది. డ్రా డప్పులు కానీ, పులి పులివి వేసుకుంటారు కదా అవి కానీ, అమ్మవారు కానీ బాగా దండం పెట్టుకొని వెళ్ళాము. చాలా బాగుంది. సో ఇది వ్లాగ్, మీకు నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.